సో వ్యవసాయ రంగానికి సంబంధించి మనం తీసుకున్నప్పుడు ప్రధానంగా నకిలీ అనేది మనకి ఇలా మనకి కనపడుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ నకిలీ విత్తనాలకు సంబంధించి ఎంత ఇబ్బంది అంటే, విత్తనాలు వేసిన తర్వాత క్రాప్ రాదు, పెట్టుబడులన్నీ పెడతాడు. ఇక రైతు అప్పుల పాలైనట్టే, వాడి జీవిత అమ్మటే తీర్చడానికి అవకాశం కూడా ఉండదు. పిల్లలు ఏమైనా ఎదిగి ఏమైనా ఉద్యోగాలు చేసి చెప్పలేం కానీ, లేకపోతే అవి ఎంత దూరం పోతున్నాయంటే నకిలీ విత్తనాలకు సంబంధించి వాడు ఆర్థిక స్తోమత కలిగి ఉంటే ఏమి లేదు, ఆర్థిక స్తోమత కలిగి ఉన్న అప్పుల పాలవుతాడు. లేకపోతే ఒక దశలో ఆత్మహత్యల వైపు వెళ్ళి ఆ కుటుంబం తీవ్రమైనటువంటి పేదరికంలోకి, నైరాశ్యంలోకి వెళ్ళిపోయే పరిస్థితి కనపడతా ఉంది. సో ఇది చూడటానికి ఏదో బిజినెస్ లాగా కనిపిస్తుంది కానీ ఇది రైతుల కుటుంబాలకు సంబంధించినగా కనపడతా ఉంది. ప్రభుత్వం విత్తనాలు సరఫరా చేయాలి మంచి కంపెనీల నుంచి, లేదా ప్రభుత్వానికి చేత కానప్పుడు మా మేనేజ్ సూపర్వైజర్ లాగా మానిటరింగ్ చేయాలి, విజిలెన్స్ అండ్ మానిటరింగ్ చేయాలి. సో ఇందులో మంచి కొంతమంది షాపులు వాళ్ళు, డీలర్సు మంచి విత్తనాలను తీసుకొచ్చే వాళ్ళు ఉన్నారు. కానీ కొంతమంది లాభాపేక్షతోని అసలు అది ఎలాంటి ప్రయోగాలకు నోచుకోకపోయినా కూడా వాటిని ప్రమోట్ చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఆ విధంగా నష్టపోయినప్పుడు ఆ రైతులకి ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. సో విత్తనాల ఖర్చే ఒకటి కాదు, విత్తనాలు పత్తి విత్తనాలు తెచ్చారనుకుందాం, పత్తి విత్తనాలే కాదు కదా, పత్తి విత్తనాలు తీసుకొస్తే పత్తి విత్తనాలకు లేకపోతే ఇంకొక విత్తనాలకు సంబంధించిన అంశం కాదు. ఇంకా చాలా పెట్టుబడతారు, దుక్కి దున్నుతాడు రైతు, కలుపు తీపిస్తాడు, మొక్క నాటుతాడు, స్ప్రే చే ఫర్టిలైజర్స్ పెస్టిసైడ్స్ పెడతారు, ఫర్టిలైజర్స్ పెడతారు భూమిలో, పెస్టిసైడ్స్ స్ప్రే చేస్తారు, ఇవన్నీ ఉంటాయి. సో ఇవన్నీ వాళ్ళు ఇస్తున్నారా అంటే ఇవ్వరు. ఆ విధంగా రైతు తీవ్రమైనటువంటి దీనిలోకి వెళ్ళిపోతారు, అప్పుల్లోకో నైరాశ్యంలోకో ఇక చెప్పలేనటువంటి పరిస్థితిలోకి వెళ్ళిపోతారు, ఆత్మహత్యల వైపు దాకా. నకిలీ విత్తనాలు, నకిలీ నకిలీ ఎరువులు, నకిలీ పురుగు మందులు, వీటితోనే ఇబ్బందులు ఉన్నాయి. అగ్రికల్చర్ సైడ్ పోస్టులు పెద్ద ఎత్తున నింపాల్సిన అవసరం ఉన్నది. అగ్రికల్చర్ ఆఫీసర్లు అగ్రికల్చర్ ఆఫీసర్లు ప్రతి మండలానికి ఒక అగ్రికల్చర్ ఆఫీసర్ పెడితే ఇరవై గ్రామాలు సీజన్, వ్యవసాయ సీజను మే చివరి నుంచి ఆగస్టు కల్లా పడిపోతాయి, మొత్తం తొంభై రోజులు. ఏ రైతుతో మాట్లాడుతారండి టైము ఒక్క ఒక్క అగ్రికల్చర్ ఆఫీసరు సమావేశం సదస్సులు పెట్టుకొని ఉన్నదా వాళ్ళ దానికి తోడు ఇంకే ఇతర పనులు, చాలా అగ్రికల్చర్ మండల ఆఫీసర్లు ఉండరు చాలా మండలాల్లో. ఎవరు చెప్పాలి వీటన్నిటికి సంబంధించి? రైతులకు సంబంధించి మేము చెప్తున్నా ఉంటున్నారు, ఒక కరపత్రం వేయరు, పలానా విత్తనాలు మంచి, పలానా విత్తనాలు మంచి కాదని ఇయ్యరు, ఒక యాడ్స్ ఇవ్వరు, ఒక కరపత్రం వేయరు, అది ఏమి ఉండదు ప్రభుత్వం సైడ్ నుంచి. రైతులకి వదిలేసి మేము మా వాళ్ళనే బతుకుతున్నారంటారు. పాలక ప్రభుత్వాలు అది ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, తొమ్మిది కేంద్ర పాలిత ప్రాంతాలు, కేంద్ర ప్రభుత్వం అంటే తయారైనండి. ఒక ఎడ్ల బండికి సంబంధించి వరిగడ్డి వేసుకుని వస్తున్నాయి, ఒక రైతు పొలంలో నుంచి వరిగడ్డి వేసుకుని వస్తాం వేసుకుని వస్తూ ఉంటే బండి కట్టుకుని ఉంటే అటుపక్క ఎద్దు ఇటుపక్క ఎద్దు ఆ బండిని లాక్కుంటూ వస్తూ ఉంది. ఆ ఇంటి యజమాని కుక్క నాలుక చాపి అట్లా అంటూ అంటూ ఉంటుంది, అంటే బాగా కష్టపడుతున్నట్టుగా. కానీ బండి లాగేది ఎవరు? రెండేళ్ళు లాగుతుంటాయి. దారి రైతు దారి చూపిస్తూ ఉంటాడు. ఆ కుక్క ఎగసాస ఎగసా చేస్తూ ఉంటుంది, ఇట్లా అంటూ ఉంటుంది, కష్టపడ్డాడు ఫీల్ అవుతూ ఉంటుంది. ఈ రెండేళ్ల కంటే ముందు పోయి నీళ్ళు తాగి వస్తుంది. సో ఇక్కడ కూడా అదే కనపడతా ఉంది. పాలక ప్రభుత్వాలకు సంబంధించి దీనికి మించి ఇంకొకటి లేదని చెప్పక తప్పదు. ఇట్లాంటి పరిస్థితిలో ఉన్నదని తెలియజేసుకుంటూ, సో ఇట్లాంటి యాక్షన్లు రియాక్షన్లు యాక్షన్ల వల్ల రైతులు నిజ రైతులకి ఏం లబ్ధి జరగదు. ముఖ్యంగా కౌలు రైతుల సమస్య ఇంకా తీవ్రాతి తీవ్రంగా దారుణ దారుణంగా ఉంది. వాళ్ళు కౌలు కట్టుకోవాలా, ఇవి నకిలీ విత్తనాలు అయితే వాళ్ళు ఏమైపోతారు, వాళ్ళ జీవితకాలాలు అప్పులు తెచ్చుకోవడానికి సరిపోద్ది. కిడ్నీలు, లివర్లు, ఆర్గాన్స్ అమ్ముకునే పరిస్థితులకు నెట్టేసే పరిస్థితులు ఉన్న అన్ని అప్పులు అయ్యింది. భారతీయ రైతులకు సంబంధించి ఇట్లాంటి పరిస్థితులను తెలియజేసుకుంటూ, సో ఏదైతే ఉందో ఆ రంగంలో ఉన్నటువంటి త్రాగు సాగునీరు, విత్తనాలు, మంచి విత్తనాలు, ఇరిగేషన్ ఫెసిలిటీ కల్పించడం, విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు, లోన్లు ఇవ్వటం, తక్కువ వడ్డీకి లోన్లు అందేలాగా చూడటం, మార్కెటింగ్ అవకాశాలు కల్పించడం, కోల్డ్ స్టోరేజ్లు పెట్టేయటం, ఆ విధంగా ముందుకు పోవాలి. మార్కెటింగ్ కూడా ప్రజలకు నేర్పాలి. కనీస మద్దతు ధర కాదు, నేను ఎప్పుడు అడిగినా, మేము నేను కానీ నేను పనిచేసే వేదికలు ఎప్పుడు అడిగినా గిట్టుబాటు ధర అడుగుతాను. ఆ వైపు అడుగులు పడాల్సిన అవసరం అయితే ఉన్నది. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో నేను తెలియజేస్తూ thank you thank you అండి.